Hi friends, I'm Sharma from Best Luck Trade. మీకు ఇందాక వీడియో చెప్పినట్లుగానే క్రూడ్ ఆయిల్ ఆప్షన్ ట్రేడ్ మీకు ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాను. 10,000 rupees worth of trade. Now it is going to achieve 10,000 rupees profit. ఎవరైతే 205లో తీసుకున్నారో వాళ్ళు 225లో ఎగ్జిట్ అయిపోవచ్చు. 5 లాట్స్ చెప్పాను, కిందకు వస్తే మళ్ళీ కొనుక్కోమని చెప్పాను. Based on that, based on their capacity and capability and fund ability. ఓకేనా? Now it is going to achieve our trade 10,000 rupees trade on investment of how much? Hardly 70,000. 70,000కి 10,000 means more than 10%. See friends, ఇలాంటి ట్రేడ్స్ మీకు మరిన్ని కావాలి అంటే బెస్ట్ ట్రేడ్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తే మరిన్ని ట్రేడ్స్ మీకు అందించడానికి బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. So friends, please refer my channel to your circle. Best luck trade అంటేనే బెస్ట్ ట్రేడ్స్ ప్రొవైడ్ చేసేది. Once again, this is an proven document in option trade. A segment అయినా కావచ్చు, ఏ స్క్రిప్ అయినా కావచ్చు, ఏ మార్కెట్ అయినా కావచ్చు, ఏ టైమింగ్ అయినా కావచ్చు, ఏ టైం ఫ్రేమ్ అయినా కావచ్చు, any call option, put option, buy trade, sell trade, everything. ఇటు అటు ఎటు అని లేదు, ఎటువైపు చూసినా Best Luck Trade is the best channel. మరొకసారి it is a proven document. So friends, please promote my channel to your circles. Me Sharma from Best Luck Trade.